నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ధనుసు రాశి కింద కొంచెం వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మూలా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు కూడా మనకి ధనుసు రాశి కిందకు వస్తుంది. కొన్నిసార్లు మనం అంటే మన జీవితంలో జరిగినటువంటి సంఘటనలకి కాలమే సమాధానం చెప్తుందని చెప్పి మనం కొంచెం మౌనంగా ఉండడమే మేలని అనిపిస్తా ఉంటుంటది. ఎందుకంటే మనం ఏంటో మనకు తెలుసు. మన వ్యక్తిత్వం ఏంటో మనకు తెలుసు. మనం ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నాం, ఎంత మంచిగా వెళ్తున్నాం, ఇవన్నీ కూడా మనకు తెలుసు. అయినప్పటికీ కూడా మన క్యారెక్టర్‌ని అసోసియేట్ చేయడానికి, లేదంటే మన కుటుంబాన్ని నలుగురిలో నవ్వుల పాలు చేయడానికి, లేదంటే మనల్ని ఉద్యోగరీత్యా కొంచెం ఇబ్బందులు పెట్టిన వాళ్ళుంటారు. కొంచెం మానసిక పరంగా ఇబ్బందులు పెట్టేవారుంటారు. మ్యారేజ్ అయిన తర్వాత కుటుంబంలో కూడా మనవారు, మన సొంత వారు కూడా అనేక రకాలుగా, విధాలుగా మనల్ని కొంచెం ఇబ్బందులు గురి చేస్తున్న వారు ఉంటారు. ఈ బాధలన్నీ కూడా పంటి కింద మనం భరిస్తూ కూడా మన కుటుంబం కోసం, అలాగే పిల్లల భవిష్యత్తు కోసం, అలాగే భర్త ఆరోగ్యం కోసం, లేదంటే కుటుంబం కోసం ఇవి మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూ మన కుటుంబాన్ని కొంచెం చక్కగా జీవితంలో తీసుకువెళ్ళడానికి మనం చేసే ప్రయత్నాలన్నీ కూడా ఆ ప్రయత్నాల్లోని మనం బాధలు భరాయిస్తుంటాం. సుఖాలు, సంతోషాలు, నష్టాలు, నలుగురిలో కూడా అవమానాలు, ఇవన్నీ కూడా మనం భరాయిస్తూ కూడా దీనికి అంతటికీ కూడా నాది ఏ తప్పు లేదు భగవంతుడా, అలాగే నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను క్ష క్షమించుకో, నాకు కూడా శిక్ష వెయ్యి. కానీ నేను ఏ తప్పు కూడా చెయ్యకుండానే నన్ను ఎన్ని బాధలు పెడుతున్నారు. మరి వాళ్ళందరూ కూడా హ్యాపీగా సంతోషంగానే ఉన్నారు. కానీ ఆ బాధలు భరాయిస్తున్నటువంటి నేను చాలా ఇబ్బందులకు గురవుతున్నానని చెప్పి కళ్ళంట కన్నీరుతోటి దేవుడి దగ్గర కూర్చొని ఏడ్చేటువంటి వారు చాలామంది ఉన్నారు. మన దగ్గరికి జ్యోతిషం స- ప్రకారంగా వచ్చి వాళ్ళ జాతకాలు చెప్పుకుంటూ, అంటే వాళ్ళు మన జాతకాలు చూస్తున్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి బాధలు కూడా వాళ్ళన్నీ కూడా కంటిన్యూగా చెప్పుకున్నటువంటి వారు కూడా మనకి మూల నక్షత్రం అవ్వచ్చు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు అవ్వచ్చు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారు అవ్వచ్చు. గురుగారు మాకు ఇలాంటి పరిస్థితులన్నీ ఏర్పడుతున్నాయి, మా తప్పులు ఏవీ లేకపోయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా మేము ఆధ్యాత్మికంగా భగవంతుడు, ఇల్లు, కుటుంబం ఇదే తప్ప మాకు ఇంకో ప్రపంచం అంటూ లేదు. అయినప్పటికీ కూడా మా కుటుంబం మీద ఏడుపు అవ్వచ్చు, లేదంటే మేము పాడైపోవాలని చెప్పి కొందరు రకరకాలుగా ప్రయత్నిస్తుంటారు. పిల్లల భవిష్యత్తు కోసం అడ్డుపుల్లలు వేస్తుంటారు. పిల్లల మీద అపాండాలు వేస్తుంటారు. చాలా ఇబ్బందులు గురి చేస్తుంటారండి. అది బయట వాళ్ళు అనుకుంటే వేరే విషయం. సొంత వాళ్ళు, నా అనుకున్న వాళ్ళు కూడా మా కుటుంబాన్ని ఎదగనీయకుండా, లేదంటే మా కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి విషయాలను కలుగజేసుకొని కుటుంబంలో మనశ్శాంతి అనేది లేకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తుంటారు గురుగారు అని చెప్పి పాపం వాళ్ళకున్నటువంటి బాధలు వాళ్ళు చెప్పుకుంటూ ఉంటుంటారు. మనం జ్యోతిష ప్రకారంగా జాతకం అంతా కూడా పరిశీలించిన తర్వాత కూడా అన్ని చక్కగా చూసుకున్న తర్వాత వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ వాళ్ళు ఇంత కష్టాలు ఎందుకు పడుతున్నారు? ఇన్ని ఇబ్బందులు, ఇన్ని మానసిక పరమైనటువంటి నష్టాలు, కష్టాలు, అలాగే మనసుకి నప్పించేటువంటి మాటలతోటి అసలు వీళ్ళనే ఇంత టార్గెట్ చేయడానికి ఎందుకు అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం ధనుసు రాశి వారిదండి చాలా అద్భుతమైనటువంటి జాతకం. ఇటు మూలా నక్షత్రం అవ్వచ్చు, పూర్వాషాఢ నక్షత్రం అవ్వచ్చు, ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వచ్చు. వీళ్ళు పుట్టిన దగ్గర నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే వీళ్ళ పాదం అనేది అమోఘంగా ఉంటుందండి. పుట్టినిల్లు కూడా కలకలాడుతుంటది. అలాగే అత్తగారింటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఇంట్లో ఏవైనా సమస్యలు ఉంటే పిల్లలకు ఉద్యోగాల దగ్గర నుంచి కూడా మరదలకు కానీ, బామ్మ అంటే భర్త గారి తమ్ముళ్ళకి కానీ వాళ్ళకి ఉద్యోగాలు రావడం కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతుంటాయి. మరుదులకి మంచి ఉద్యోగాలు రావడం, వాళ్ళ కుటుంబంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ తొలగిపోవడం, వాళ్ళ కుటుంబంలోని శుభకార్యాలు జరగడం. అంటే ఈ ధనుసు రాశిలో పుట్టినటువంటి వారి యొక్క పాదం తాలూకా బలం చాలా గట్టిదండి. ఈ విషయం చాలా మందికి తెలియదు. అలాగే పాపం వీరు ఎంత కష్టపడతారో అన్ని అవమానాలు కూడా భరాయిస్తూ ఉంటుంటారు. చూసారండి ఎంత తేడా అంటే భగవంతుడు ఎలా నాటకం ఎంతగా చక్కగా అంటే ఒక మనిషి జీవితం అనేది మనం చూసుకుంటే అంత నాటకం అనుకుంటా భగవంతుడు మా మమ్మల్నే ఎందుకులాగా చేస్తుంటారని మన భగవంతుడు. కానీ భగవంతుడు ఒక్కొక్కసారి మన పాదంతో మన కుటుంబాన్ని చాలా అభివృద్ధి చేయిస్తాడు. అదే మనకి ఎప్పుడు కూడా నష్టాన్ని కలిగిస్తూ ఉంటుంటాడు. అంటే మన వల్ల పది మంది బాగుపడుతుంటారు, సంతోషపడుతుంటారు. కానీ అదే మనకి మనసు మాత్రం ఎప్పుడు కూడా ఆందోళనకరంగా ఉండడం, మనకి ఏ పని కూడా జరగకపోవడం, ఏంటి నా స్టార్ నా వల్ల పది మంది బాగుపడుతున్నారు, నా వల్ల పది మంది సంతోషంగా ఉంటున్నారు, కానీ నా వరకు వచ్చేసరికల్లా నాకేంటి మానసిక సంఘర్షణ అనేది కూడా ఆ భగవంతుని మనం ఏమి భగవంతుని మీద ఏ రోజు కూడా కోపం పడవండి. మనం ఎప్పుడు కూడా నవ్వుతూ భగవంతుని యొక్క ఆశీర్వాదం వల్లే మనం ఈ రోజు ఇంత సంతోషంగా ఉన్నాం అనేటువంటి భావనలో కూడా ఎప్పుడూ ఉంటాం. అందుకే ధనుసు రాశి వారికి ఉన్నటువంటి భక్తి భావన మిగతా ద్వాదశ రాశుల్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది.
వీళ్ళు ఎక్కువగా తీర్థయాత్రలు చేయడం, లేదంటే ఎక్కడికైనా సరే ఎప్పుడు కూడా గుడికి క్రమం తప్పకుండా ఏదైనా సరే గుడికి వెళ్లారంటే కంటిన్యూగా గుడికి వెళ్తుండడం. అలాగే వీరు ఇంట్లో కూడానా పని విషయంలో కూడా చాలా శ్రద్ధగా ఉదయం లెగిసిన దగ్గర నుంచి రాత్రి దాకా కూడా పనంటే ఏ ఈ పని ఈ రోజుకి రేపటికి వాయిదా వేద్దాం అనేది ఉండదండి. చాలా చక్కగా పనులన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అలాగే మరి ఏంటి జాతకంలో మనం ముందుగా అనుకునేటట్టు ఏంటి పరిస్థితులు ఏంటి ఇవన్నీ చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి కుటుంబం మీద గోస అనేది, ఎందుకంటే వీళ్ళ భార్యాభర్తలు చూసుకుంటే ధనుసు రాశి వాళ్ళది మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. చాలా చూడ చక్కటైనటువంటి జంటని చెప్పవచ్చు ధనుసు రాశి వాళ్ళకి. మరి అంత అందమైన జంటకి పిల్లలు చాలా బ్యూటిఫుల్ ఆహ్, పిల్లలు పుడతారు. మంచిగా చదువుకుంటుంటారు. ఏదో ఉన్నంతలోనే తల్లిదండ్రులను బాగా చూసుకోవడం, అలాగే కష్ట నష్టాలు ఎవరైనా బాధల్లో ఉంటే కొంచెం సహాయం చేయడం, ఇరుగు పొరుగు వారితో కూడా ఎప్పుడు కూడా గొడవలే తెచ్చుకోకుండా నవ్వుతూ వాళ్ళకి కావలసినటువంటి సహసహకారాలు అందిస్తూ అందరితో చాలా చక్కగా నవ్వుతూ ఉంటుంటాము. మరి మన మీద మరి మన కుటుంబం మీద ఈ గోస ఎందుకుంటాది అనేది మనం చూసుకుంటే మాత్రం మ నాకు లేనిది మీకు ఎందుకు? అంటే చూసారండి ఎంత వ్యత్యాసం. నా కుటుంబంలో నేను ఎన్నో బాధలు పడిపోతున్నాను. నాకు డబ్బుంది, అన్నీ ఉన్నాయి. కానీ నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను. కానీ మీ ధనుసు రాశి వాళ్ళ దగ్గర అనుకునేసరికల్లా ఏమీ లేదు. అయినప్పటికీ కూడా భార్యాభర్తలు చాలా సుఖంగా ఉండడం, చాలా అందంగా జంట ఉండడం, నలుగురిలో వెళ్ళేటప్పుడు చాలా చక్కగా అందరితో నవ్వుతుండడం, ప్రశాంతంగా బ్రతకడం, పిల్లల్ని బాగా చదివిస్తూ చదివించుకుంటూ అత్తమామల్ని బాగా చూసుకుంటూ, నలుగురిలో కూడా సంఘంలో కూడా గౌరవ మర్యాదలతోటి చాలా చక్కగా ఉండడం వల్ల మన కుటుంబం మీద ఏడుపు. మా దగ్గర ఇంత డబ్బుండి కూడా ఇంత సుఖంగా ఉండలేకపోతున్నామే. మా దగ్గర ఇంత మా పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్న మా పిల్లలకి మాకు ఇలాంటి కుటుంబ సభ్యులు ఉన్న వీళ్ళకి ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నారు అనేది ఏడుపు. మనం ఒక ఇల్లు కట్టుకుంటే చూడలేరు. పిల్లల్ని బాగా చదివించుకుంటుంటే చూడలేరు. వాళ్ళు చక్కగా స స మంచి చీర అది కట్టుకొని బయటికి గుడికి వెళ్ళామంటే చూడలేరు. ఏడుపు, ఏడుపు. అలాగే భార్యాభర్తలు కలిసి ఏదైనా బండి మీద ఎక్కడికైనా బయటికెళ్లారు అంటే మాత్రం అది ఏడుపు. అంటే రకరకాలుగా మన మీద అపనిందనలు వేస్తూ, అలాగే మన కుటుంబం మీద కూడా ఏడుపులు ఏడుస్తుండడం వల్ల మనకి చాలామంది ఇంట్లో పెద్దవారు చెప్తుంటుంటారండి. ఈ నరఘోషకి, ఈ నరపీడకి, జలసి అంటే ఏడుపుకి కొండలు కూడా పగిలిపోతాయటండి. అంటే దాని ఘోష అంత దారుణంగా ఉంటుందట. మరి అలాంటిది మన కుటుంబంలోని ఇలాంటి ఘోష ఉండడం వల్ల, మన కుటుంబం మీద ఇలాంటి ఏడుపు ఉండడం వల్ల అసలు ఏ పని కూడా ఇటు భర్తకి అనారోగ్య సమస్యలు చేయడం, మన వ్యాపారం కొంచెం దినదినంగా అభివృద్ధి చెందుతుంది అనుకుంటే ఒక్కసారిగా వ్యాపారం, బిజినెస్ పడిపోతుండడం. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ కూడా సడెన్‌గా ఏదో ఒక ప్రాబ్లమ్ వచ్చి పాపం వాళ్ళు ఎడ్యు ఎ ఎ ఎడ్యుకేషన్ కూడా పాపం బాగా చదవలేకపోవడం, ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తుంటే అందరికీ వచ్చేస్తుంటే మంచి క్వాలిఫికేషన్ ఉంటది. అయినా సరే ఉద్యోగం రాకపోవడం. ఇటు మ్యారేజ్ సంబంధాలు కూడా ఒక చేతి దాకా రావడం ఆగిపోతుండడం. ఏంటి అసలు ఈ ఉండుండి ఏం జరుగుతుంది? ఏంటి అసలు పరిస్థితులు ఏవి కూడా నాకు అనుకూలించట్లేదు. నా జీవితంలో అసలు నాకే అసలు నా జీవితం ఏంటో నాకే అర్థం కావటం లేదు. అసలు నిజంగానా ఏంటి ఇంత ఉండుండి ఒక్కసారి ఈ ప్రళయం వచ్చినట్టు నా జీవితంలో ఏంటి ఇలాంటి సమస్యలు ఒక్కసారి ఇలాగా వచ్చేసాయి అనుకునే సమయంలోనే అనారోగ్యాలు చేయడం. లేదంటే ఏదైనా ప్రమాదాలు జరగడం. అంటే ఇలాంటివంటి ఒకదాని తర్వాత ఒక మనం ఊపిరి తీసుకునే సమయంలో ఇంకొక ఆపద. మనం ఊపిరి తీసుకొని ఆ పర్వాలేదు బయట పడుతున్నాం అన్న సమయంలో ఇంకో ఆపద. ఇలా రావడంతోటి బాగా చిదిగిపోయి, ఆర్థికంగా నష్టపోయి, ఆరోగ్యపరంగా నష్టపోయి, చాలా ఇబ్బందులకు గురవుతాము. చివరికి మనం ఈట్లి నుంచి ఎలా బయటపడాలి? ఎలా ఏం చేయాలి భగవంతుడా అనే సమయానికి చాలామందికి తెలీదండి. తెలియక అప్పటికప్పుడు ఏదో పూజలు చేయించుకోవడం, వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టించుకొని ఏదో రకరకాలుగా చేసి, ఏదో వాళ్ళ ప్రయత్నాలు పాపం వాళ్ళు ఏదో రకంగా బయటపడాలని చెప్పి వాళ్ళ ప్రయత్నాలు ఏదో వాళ్ళు చేస్తుంటారు. కానీ దీనికి కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి రెమెడీ అయితే ఉందండి. అది ఏమీ లేదు, ప్రతి మంగళవారం కూడా మీ కుటుంబంలో ఇటు మీకు అవకాశం ఉంటే మీరు వెళ్ళండి. భర్తకు అవకాశం ఉంటే భర్త వెళ్తారు. లేదంటే పిల్లలకి అవకాశం ఉంటే పిల్లలు, లేదంటే అత్త మామగారికి అవకాశం ఉంటే అత్త మామగారినైనా సరే గుడికి పంపించండి. ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, కుటుంబం అందరి పేరున కూడా చక్కగా అభిషేకాలు చేయించుకోవడం, అలాగే కొంచెం హనుమంతుని ఎదురుగా కూర్చొని, తండ్రి హనుమ మా కుటుంబమే నువ్వే రక్షించి తండ్రి, మాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ప్రతి భగవంతుడి దగ్గరికి వెళ్ళి మన తాలూకా సమస్యలు చెప్పుకోవాలి. చాలామంది అంటారు, మనం వెళ్ళి దండం పెట్టుకుంటే మనల్ని పుట్టించిన భగవంతుడికి తెలీదా మన కష్టాలు అంటారు. కానీ నార్త్ సైడ్ మీరు చూడండి, ఏడుస్తూ కళ్ళంట నీరు కారుస్తూ కూడా భగవంతుని ప్రాధాయపడుతుంటారు. మనం చాలామంది తీర్థయాత్రలకు వెళ్తుంటాం, కాశీ దగ్గర నుంచి అయోధ్య దగ్గర నుంచి ఇలాగ నార్త్ సైడ్ అన్ని టెంపుల్స్ తిరుగుతుంటాం. అక్కడ చూస్తూ ఉండండి, ఆ కృష్ణుడి దగ్గర కానీ, ఆ రాధాదేవి దగ్గర కానీ, అటు శ్రీరాముడి గుడి దగ్గర కానీ, అటు వారణాసి శివుడి గుడి దగ్గర కానీ కళ్ళంట నీరు కారుస్తూ గుండెలు బాదుకుంటూ కడుపులో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా చెప్పుకుంటుంటారండి ఆ భగవంతుడికి. అలాగే మనం ఏది సిగ్గుపడవలసినటువంటి పని ఎవ్వరు లేదు. వాళ్ళు చూస్తున్నారు, నాకు తెలిసిన వాళ్ళు చూస్తున్నారు, నా బంధువులు నా పక్కన ఉన్నారు, మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు నా పక్కన ఉన్నారు. దే భగవంతుడితో మన బాధను మనం మనసులో చెప్పుకోవడానికి ఎవరుంటే ఏంటంటే, భగవంతుడి ముందు మనం కళ్ళంట నీరు కారిస్తే అది చూడడానికి ఇటు పక్కన ఎవరుంటే మనకి ఏంటి సంబంధం అండి? మనకు కష్టం అనేసరికల్లా ఎవ్వరు కూడా ఒక రూపాయి తీసుకొచ్చి పెట్టేవాళ్ళు కాదండి. మన దే మీద ఇంకా ఏడ్చే వాళ్ళే తప్ప మనల్ని ఆదుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ భగవంతుడనేవాడు, ఆ శ్రీరామచంద్రమూర్తి అలాగే హనుమంతుడు మనల్ని ఎప్పుడూ కూడా కుటుంబంలోని రక్షించడానికి, మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా బయటికి తీసుకొని రావడానికి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ప్రయత్నిస్తుంటాడు. కాబట్టి మన కడుపులో ఉన్నటువంటి బాధని కళ్ళంట నీరుగా భగవంతుడితో చెప్పుకొని, తండ్రి మాకు ఈ కష్టాలున్నాయి, ఈ కష్టాల నుంచి బయటపడే తండ్రి అని చెప్పుకొని ఒక పది నిమిషాలు గుళ్ళో కూర్చొని మీకు హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని చెప్పి నామము మనం జపం చేసుకున్నా సరే మనసులోని చాలా బావుంటుంది. చాలా మనశ్శాంతంగా ఉంటుంది. మన కుటుంబం మీద ఏవైనా చిన్న చిన్న గోసలున్నా, నరగోసలున్నా, ఏడుపులున్నా, లేదంటే మన మీద మన కుటుంబం మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేస్తున్నా, వీటి నుంచి కూడా మనం చాలా చక్కగా బయటపడతామండి. బయటపడడమే కాకుండా వ్యాపారం కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. నలుగురిలో కూడా మంచి గౌరవం పెరుగుతుంది. అలాగే పిల్లలు బాగా మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడం గానీ, అలాగే పిల్లలకి మంచి ఈ సంబంధాలు కుదిరి పిల్లా పాపలతోటి సుఖ సంతోషాలతో ఉండడం గానీ, ఇలా చాలా చక్కగా మనం ఏదైతే గతంలో ఏదైతే అనుకున్నామో, మనం ఎలా ఉండేవాళ్ళమి, ఇప్పుడు ఎలాగైపోయాం. ఆ ఎలాగైపోయామనేది నెగెటివ్ థింక్ తీసి పక్కన పడేయండి. కానీ ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు కూడా అలాగే ఉంటాం. అదే పాజిటివ్‌గా, అలాగే చక్కగా, అలాగే మన కుటుంబంలోని ఆర్థికంగా చాలా బలోపేతం అవుతాము. చాలా డబ్బు సంపాదించుకోగలుగుతాము. ఆస్తులు కూడబెట్టుకోగలుగుతాం. ఒక్కటండి, మన జీవితంలోని ప్రతి ఒక్క రూపాయి కూడా మనం సంపాదించింది మన పిల్లల కోసమేనండి. ఇది మాత్రం మీకు ఎంత ఎన్ని సార్లు ఎంతమంది ఎన్నన్నా సరే అది మాత్రం నిజమనే మాట. మన పిల్లలు బాగుండాలి, వాళ్ళకి ఎలాంటి కష్టం రాకూడదని చెప్పి మనం ప్రతి రూపాయి కూడా దాస్తా ఉంటుంటాం. అలాగే వాళ్ళ భవిష్యత్తు కోసం మన జీవితంలో ఉన్నటువంటి సుఖ సంతోషాలన్నీ కూడా పక్కన పెట్టి, వాళ్ళ భవిష్యత్తు కోసమే కూడా మనం ఎప్పుడూ ఆలోచిస్తా ఉంటుంటాం. వాళ్ళని బాగా చదివించుకోవడం, ఉన్నతటువంటి చదువులు, మంచి చదువు చేయించి, మంచి ర్యాంకులో మంచి ఉద్యోగాలు సాధించుకునే దాకా కూడా మనం ఎక్కడ కూడా నిద్రపోము. పిల్లలు, పిల్లలు, పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం. అలాంటి పిల్లలకి ఏ కష్టం వచ్చినా సరే మన మనసు ఎంత తల్లడిల్లిపోతుంది. అలాంటి కష్టాలు ఏవి రాకుండా కూడా ఆ పిల్లల జీవితంలో ఎలాంటి ఇబ్బందులు పడకూడదు. మేము పడ్డ కష్టాలు మా పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పడకూడదని చెప్పి మనం ఎంతో కష్టపడి ప్రతి రూపాయి కూడా పిల్లల పేరు మీద దాసి వాళ్ళకి ఆస్తులన్నీ కూడబెట్టి మనం ఎన్ని బాధలు పడుతున్నా పిల్లలు గమనిస్తా ఉంటుంటారు. ప్రతి రూపాయి కూడా మనం అనుకుంటాం పిల్లలకి మనం పడుతున్న కష్టాలు తెలియకూడదని. కానీ పిల్లలంటే ధనుసు రాశి మీకు మరీ మరీ చెప్తున్నాను, మనం పడుతున్న ప్రతి బాధ కూడా వాళ్ళు ఒక కంట కనిపెడుతూనే ఉంటారండి. వాళ్ళకి అన్నీ తెలుసు. అందుకే మనకి ఏ కష్టం రాకుండా వాళ్ళు ఉద్యోగంలో సైడ్ సాధించుకున్న తర్వాత మనల్ని చాలా బాగా చూసుకుంటారండి ధనుసు రాశి వారు. చాలా బాగా చూసుకుంటారు. తల్లిదండ్రులు అంటే అపారమైనటువంటి ప్రేమ వాళ్ళకి.
ఏ కష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా, ఏ సంతోషం వచ్చినా ముందు అమ్మ, నాన్న, అమ్మ, నాన్నే వాళ్ళకి. అంత చక్కగా ఉంటారు. అలాగే జీవితంలో కూడా చాలా ఎ- బాగా స్థిరపడతారు పిల్లలు కూడా. వాళ్ళ జీవితం కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి, హనుమంతుని దయ వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనం చూసుకుంటే ధనుస్సు రాశి వాళ్ళకి ఈ జూన్ నెలలో కూడా ఇంకా చాలా మంచి మంచి అవకాశాలొచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ అవకాశాల దగ్గర నుంచి ఆరోగ్యం బావుంటుంది. అలాగే వ్యాపార రంగంలో అభివృద్ధి పెరుగుతుంటది. ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతుంటది. ఇంకా చాలా విషయాలు మనం చెప్పుకోవాలి ధనుస్సు రాశి వాళ్ళ కోసం. అలాగే ఇంకొన్ని విషయాలు కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. చాలా చక్కగా ఇంకా మంచి వీడియో చేసుకుందాం. టైం సందర్భానికి కొంచెం వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఇంకొక వీడియో చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా నా ఛానల్‌లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్, ప్లీజ్ దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే జై శ్రీరామ్. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. Please subscribe my channel.